సదాశివపేట పట్టణంలోని శాంతినికేతన్ స్కూల్లో తెలంగాణ సాంస్కృతిక ప్రతీకగా బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. పాఠశాల ప్రిన్సిపల్ మాలి పటేల్ అరవింద శ్రీ మాట్లాడుతూ తెలంగాణ మహిళలు ఇష్టమైన బతుకమ్మ పండుగను పాఠశాల స్థాయిలో జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. పూర్వకాల సంప్రదాయం ప్రకారం తంగెడు ఆకులు, పువ్వులు ఉపయోగించి బతుకమ్మను అలంకరించి గౌరమ్మ తల్లి పసుపుతో రూపొందించి ఉంచి బతుకమ్మ పాటలు పాడుతూ ఆనందంగా వేడుకలు జరుపుతారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు భాగస్వాములై పండుగను సాంస్కృతిక విద్యా పరిరక్షణ దృక్పథంలో ఘనంగా జరుపుకున్నారు.
కైకేయి దేవికి ఉయ్యాలో, భరతుడోయమ్మ ఉయ్యాలో. నలుగురు కుమారులు ఉయ్యాలో, పెరిగి పెద్దయినరు ఉయ్యాలో. నలుగురు కుమారులు ఉయ్యాలో, పెరిగి పెద్దయినరు ఉయ్యాలో. విశ్వామిత్రుడమ్మ ఉయ్యాలో, రాజ్యముకు వచ్చే ఉయ్యాలో. విశ్వామిత్రుడమ్మ ఉయ్యాలో, రాజ్యమునకొచ్చే ఉయ్యాలో.
వేముల పక్షులు మేసేవో లచ్చ గుమ్మాడి. పక్షులన్నీ వాగు చేరేవో లచ్చ గుమ్మాడి. పంచి పెట్టే జగయ్య మామ ఓ లచ్చ గుమ్మాడి.
పంచి పెట్టే జగయ్య మామ ఓ లచ్చ గుమ్మాడి.